జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా హుస్నాబాద్ పోలీస్ స్టేషన్ ఆవరణలో హుస్నాబాద్ పట్టణ పరిసర ప్రాంతాలలో ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ నిబంధనలు, రోడ్డు నిబంధనల గురించి అవగాహన కల్పించిన Husnabad A C P Satish, C I Srinivas, S I Mahesh. ఈ సందర్భంగా హుస్నాబాద్ ఏసీపీ సతీష్ మాట్లాడుతూ ఆటో డ్రైవర్లు ప్రయాణికులతో ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే, భయభ్రాంతులకు గురి చేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా ఆటోలను ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేయవద్దని సూచించారు. ప్రయాణికులకు మరియు వ్యాపారస్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆటోలు నడుపుకోవాలని సూచించారు. ఆటోలు సీరియల్ వైజ్గా ప్రయాణికులను ఎక్కించుకుని పోయి సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చాలని తెలిపారు. అదే సమయంలో షాప్ ఎదురుగా ఆటోలు పెట్టి షాప్ యజమానులతో గొడవలు పడవద్దని తెలిపారు. ఆటో డ్రైవర్లు డ్రైవింగ్ లైసెన్సులు తప్పకుండా తీసుకోవాలని సూచించారు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేయవద్దని తెలిపారు. డ్రైవర్ పక్కన కుడి ఎడమల ఎవరిని కూడా ప్యాసింజర్లను కూర్చోపెట్టుకోకూడదని మరియు పరిమితికి మించి ఆటోలో ప్యాసింజర్లను ఎక్కించుకోవద్దని సూచించారు. ఆటోలో సౌండ్ బాక్సులు పెట్టి ఇతరులకు ఇబ్బంది కలిగించవద్దని సూచించారు. విధిగా యూనిఫామ్ ధరించి ఆటో నడపాలని తెలిపారు. నడిపే వ్యక్తికి డ్రైవింగ్ లైసెన్సు, ఆటోకు insurance, registration, documents, fitness certificate, pollution certificate వెంబడి ఉంచుకోవాలని సూచించారు. ఆటోలను పార్కు చేసేటప్పుడు పార్కింగ్ ప్రదేశాలలో పార్కు చేయాలని, రోడ్డుకు అడ్డదిడ్డంగా పార్కింగ్ చేయవద్దని సూచించారు. ఆటోల అడ్డా వద్ద పార్కింగ్ ప్రదేశాలు మరియు ఆటోలు ఎక్కిన తర్వాత ఎవరైనా అనుమానాస్పదంగా కనబడితే వెంటనే డయల్ హండ్రెడ్ కు కాల్ చేసి సమాచారం అందించాలని సూచించారు. ప్రతి ఆటో డ్రైవరు ట్రాఫిక్ నిబంధనలు, రోడ్డు నిబంధనలు పాటించి వాహనాలు నడపాలని సూచించారు. నిబంధనలు పాటించని వాహనదారులపై మోటార్ వాహనాల చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని సూచించారు.